ఆశా వర్కర్ల సమస్యలపైన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ పిలుపు ఇవ్వడం జరిగింది. ఆశా వర్కర్లకు ఏదైతే ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది, అధికారంలో వస్తే కనీస వేతనాలు ఇస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తాం, అదేవిధంగా అనేక స్థానిక సమస్యల మీద కూడా హామీలు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి ఇప్పటికే 6-7 నెలలు గడిచిపోయింది. ఆశా వర్కర్ల జీతాలపైన మాట్లాడట్లేదు, చర్చించట్లేదు ఎక్కడ కూడా ఇప్పటి వరకు. అదేవిధంగా ఈ సమస్యల పట్ల ప్రభుత్వం స్పందించాలన్నదే సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఆశా వర్కర్లకు కనీస వేతనాలు 18,000 ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, అదేవిధంగా స్థానికంగా అధికారుల వేధింపులను ఆపాలని, ఈ సమస్యల మీద జీతంలో సగం పింఛను ఇవ్వాలి అనేదే. అదేవిధంగా ఈ సమస్యల మీద అనేక రోజుల నుంచి సమ్మెలు, ధర్నాలు చేసి చేసి ఇప్పటికే ఆశాలు ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికే ఆలోచించి జీతాలను పెంచే విధంగా, ఫిక్స్డ్ వేతనం ఇచ్చే విధంగా ఇవాళ మాట్లాడాలి అనేదే మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఆశా వర్కర్లు అనేక సంవత్సరాల నుండి ఇవాళ చాకిరీ చేస్తూ ఉన్నారు. కరోనా సందర్భంగా కష్టకాలంలో మహమ్మారిలో తమ ప్రాణాలకు పణంగా పెట్టి ఇవాళ భర్తలకు పిల్లలకు పట్టించుకోకుండా చంటి పిల్లలకు కూడా వదిలేసుకొని ప్రజలకు సేవలు అందించారు. సేవలు అందించిన ఆశాలకు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలన్నదే సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మంచి పేరు ఇవాళ తెచ్చిపెట్టిరంటే కరోనా సందర్భంగా సేవలను అవార్డులు ఇచ్చారు, ఆశాలకు చప్పట్లు కొట్టారు. ఇవాళ చప్పట్ల ద్వారా, శాల్వల ద్వారా కాదు, ఆశాలకు ఇవాళ కడుపు నిండా అన్నం తినాలి అంటే జీతాలను పెంచాలి, జీతాలు ఫిక్స్డ్ ఇవ్వాలి అన్నదే సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే ప్రభుత్వం దిగి వచ్చి సమస్యలను పరిష్కారం చేయకుంటే ఈ పోరాటాలను ఉధృతం చేస్తాం.
వర్కర్లపై ఎట్టి చాకిరి, ఆశా వర్కర్లపై వెట్టి చాకిరి, అసెంబ్లీలో ఆశా వర్కర్ల చర్చలు.
ఫిక్స్డ్ వేతనం, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం. ఆవాజ్ దో.
ఆశా వర్కర్లపై ప్రభుత్వం మొండి వైఖరి. ఇవ్వాలి ఫిక్స్డ్ వేలు 18,000ను ఇవ్వాలి ఫిక్స్డ్. ఆశా వర్కర్లపై ప్రభుత్వం మొండి వైఖరి. ఇవ్వాలి ఫిక్స్డ్ వేలు 18,000ను ఇవ్వాలి ఫిక్స్డ్.